నిండుప్రేమ గోదావరి, నిండుప్రేమ గోదావరి నీ నవ్వని చెప్పనిమ్ము..! నిండుప్రేమ గోదావరి నీ నవ్వని చెప్పనిమ్ము..! చెలిమి పూల వంశధార, చెలిమి పూల వంశధార నీ చూపని చెప్పనిమ్ము..! నిండుప్రేమ గోదావరి నీ నవ్వని చెప్పనిమ్ము..! చెలిమి పూల వంశధార నీ చూపని చెప్పనిమ్ము..! కరుణంటే నీ అడుగుల, కరుణంటే నీ అడుగుల సవ్వడియే అనుకొందును.. కరుణంటే నీ అడుగుల సవ్వడియే అనుకొందును.. నా ఇల్లా సుస్థిరమౌ, నా ఇల్లా సుస్థిరమౌ నీ పదమని చెప్పనిమ్ము..! సద్విమర్శ చందనమై, సద్విమర్శ చందనమై కురిసేనా మధురముగా.. సద్విమర్శ చందనమై కురిసేనా మధురముగా.. నిందాస్తుతి మేఘమాల, నిందాస్తుతి మేఘమాల నీ పలుకని చెప్పనిమ్ము..! సద్విమర్శ చందనమై కురిసేనా మధురముగా.. నిందాస్తుతి మేఘమాల నీ పలుకని చెప్పనిమ్ము..! గజల్వాణి పదసీమా ప్రియసేవా మనోహరా, గజల్వాణి పదసీమా ప్రియసేవా మనోహరా. అక్షరాల మౌనమనగా, అక్షరాల మౌనమనగ నీ తపమని చెప్పనిమ్ము..! అక్షరాల మౌనమనగ నీ తపమని చెప్పనిమ్ము..! నిండుప్రేమ గోదావరి నీ నవ్వని చెప్పనిమ్ము..! కలహంసల భాషణమే, కలహంసల భాషణమే పొగడ పూల దండ నీకు.. కలహంసల భాషణమే పొగడ పూల దండ నీకు. ఊహలేలు మధువంటే, ఊహలేలు మధువంటే ఏమని? ఊహలేలు మధువంటే నీ ఊసని చెప్పనిమ్ము..
దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్సయే శ్రీ రెంటాల ఆత్మీయత చిరునామా. అదేదంటే ఆత్మీయత చిరునామా నీ మనసని చెప్పనిమ్ము. శ్రీ మాధవరావు కొరుప్రోలు గారు శ్రీ రెంటాల వెంకటేశ్వరరావు మాస్టర్ గారికి అంకితంగా రాసిన గజల్.